So most important common mental health conditions, వాటి యొక్క హెరిటబిలిటీ అంటే అవి జెనెటిక్గా ఎంతవరకు రావచ్చు అనే వాటిని ఈ వీడియోలో చూద్దాం. ఒకవేళ ఉంటే మీ మెయిన్ సూపర్ పవర్ ఏంటి? అవేర్నెస్. అంటే స్టార్టింగ్ స్టేజ్లో కనుక మీరు కనిపెట్టగలిగితే దాన్ని చాలా ఈజీగా అక్కడే మనం కట్ చేయడానికి వీలవుతుంది. సో ఎర్లీ ఇంటర్వెన్షన్ అనేది చాలా హెల్ప్ చేస్తుంది. సపోజ్ డిప్రెషన్ అయితే ప్రారంభ దశలో ఎలాంటి లక్షణాలు ఉంటాయి, స్కిజోఫ్రీనియా అంటే ఎలాంటి లక్షణాలు ఉంటాయి, ఇవి కనుక తెలుసుకున్నట్లయితే ఆటోమేటిక్గా మీ రిస్క్ చాలా వరకు తగ్గిపోతుంది. ఓ అరే నాకు ఈ లక్షణాలు కనిపిస్తున్నాయి, సో నేను ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే క్లారిటీ మీకు ఉంటుంది. కాబట్టి మీరు ఇమ్మీడియట్గా దానికి కావాల్సిన రెమీడియల్ మెజర్స్ తీసుకోవడము, డాక్టర్ని కలవడం చేస్తారు. కాబట్టి మీకు ఆ రిస్క్ ఆటోమేటిక్గా తగ్గడానికి అవకాశం ఉంటుంది. వెంటనే ట్రీట్మెంట్ తీసుకుంటే రికవరీ రేట్స్ కూడా చాలా బాగుంటాయి. సో చాలామంది అరే జెనెటిక్గా ఉంది అందుకనే మాకు కూడా వస్తుందేమో లేదా వచ్చేసిందేమో అని అనవసరంగా అపోహ పడుతూ ఉంటారు. జెనెటిక్గా మీ ఫాదర్కి కానీ మదర్కి కానీ ఉన్నప్పటికీ మీకు వచ్చే ఛాన్సెస్ 100% అయితే కాదు, తక్కువే.